హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. దేవి నవరాత్రుల్లో అమ్మవారికి ప్రసాదంగా చేసుకునే మినపగారెలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ మినపగారెలు లోపల స్పాంజీగా బయట క్రిస్పీగా రావాలంటే ఇలా తయారు చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా మినపప్పును తీసుకోవాలి. మినపప్పుని శుభ్రంగా కడిగి నాలుగు లేదా ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి మినపప్పు అనేది బాగా మెత్తగా నానుతుంది. మినపప్పును కడిగి అందులోకి తగినన్ని వాటర్ పోసి మూత పెట్టేసి ఉంచుకోవాలి. చూడండి, ఒక ఫైవ్ అవర్స్ తర్వాత మినపప్పు బాగా మెత్తగా నానిపోయింది. చేత్తో ప్రెస్ చేసినప్పుడు మినపప్పు అనేది ఈజీగా సపరేట్ అవ్వాలి. అప్పుడే మనకి మినపప్పు బాగా నానినట్టు. ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత ఇందులో వాటర్ అన్ని పక్కకు ఉంచేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి మినపప్పును వేసుకోవాలి. ఇందులోకి అవసరమైతేనే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ దాకా వాటర్ వేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి, ఈ వీడియోలో చూపించిన విధంగా. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత అంతా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన మినపప్పును కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అందులోకి నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చిని వేసుకొని ఒక రెమ్మంత కరివేపాకు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి ఉల్లిపాయలు వేయట్లేదు, మనం ప్రసాదంగా తయారు చేసుకుంటున్నాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. రెండు నిమిషాల పాటు ఈ వీడియోలో చూపించిన విధంగా బీట్ చేసుకున్నట్లయితే మనకి పిండి అనేది చాలా స్పాంజీగా అవుతుంది. ఈ మినప్పిండిని గ్రైండర్లో కానీ అలాగే రుబ్బు రోల్లో కానీ వేసుకొని రుబ్బుకున్నట్లయితే ఇలా బీట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా ఒక రెండు నిమిషాల వరకు బాగా బీట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకుని చేతిని తడుపుకుంటూ గారెల్లాగా వేసుకోవాలి. అలాగే ముందుగానే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మినపగారెలను చేత్తో డైరెక్ట్గా వేయడం రాకపోతే ఏదైనా అరిటాకు పైన కానీ లేదా పాలిథిన్ కవర్ పైన కానీ వేసుకొని వేసుకున్నట్లయితే చాలా బాగా వస్తాయి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం తర్వాత రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవాలి. నెక్స్ట్ వాయి వేసుకునేటప్పుడు వెంటనే వేసుకోకుండా ఆయిల్ని బాగా హీట్ చేసుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేసుకోవాలి. ఈ మినప్పిండి ఏమైనా లూజ్ అయినా గారెలు వేసుకోవడానికి రానట్లయితే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా బియ్యం పిండిని వేసుకున్నట్లయితే గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్నట్లయితే మినపగారెలు లోపల స్పాంజీగా బయట క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ మినపగారెలు నవరాత్రుల టైంలోనే కాదండి, మామూలుగా పొంగల్ చట్నీ చేసుకున్నప్పుడు సైడ్లోకి చాలా బాగుంటాయి. అలాగే ఈవినింగ్ స్నాక్స్ లాగా తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తాయి. Thank you for watching.